రేట్ వచ్చేసి చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్ అనమాట. మీరు ఎవరైనా చిన్నపిల్లలు చైల్డ్ లేబర్ చేస్తుంటే, ఎక్కడైనా వేరే షాప్లో పనిచేస్తుంటే, వాళ్ళపైన ఏమైనా అబ్యూజ్ జరుగుతుంటే ఈ నెంబర్ కాల్ చేయొచ్చు.
మ్యారేజ్, Child marriages.
ఏమి గుర్తులేవు నాకు అంటే ఓన్లీ 100 గుర్తుంటుంది మీకు, 100, ఆ నెంబర్ కాల్ చేయండి చాలు. ఓకేనా? ఇది మన సిఐ గారిది, సిఐ సార్ నెంబర్. మీకు ఇంకా ఏమైనా అంటే వీళ్ళు రెస్పాండ్ కాలేదు, వాళ్ళ నెంబర్ తగలడం లేదు,
అంటే మా నంబర్కి చేస్తే
పర్లేదు.
సిఐ గారికి ఇమీడియట్గా కాల్ చేయండి.
మేము 10 మినిట్స్లో వచ్చేస్తాము, 5 to 10 minutes.
First దానికంటే ముందు ఎస్ఐ గారికి కూడా కాల్ చేయొచ్చు ఇది ఈ నెంబర్. ఓకేనా? ఆల్మోస్ట్ అన్ని నెంబర్స్ సేమే ఉంటాయి, లాస్ట్ 3 నెంబర్స్ డిఫరెన్స్ ఉంటాయి. పోలీస్లో ఎప్పుడన్నా ఏంటి అంటే సిరీస్ ఉంటుంది, ఆ సిరీస్లో 3 నెంబర్స్ వేరే అవుతుంటాయి, లాస్ట్ 3 నెంబర్స్. ఇక్కడ చూడండి 689 690. ఓకేనా? ఇది ఎస్ఐ గారిది, మన ఎస్ఐ గారిది. మీరు ఎస్ఐ గారికైనా ఫోన్ చేయొచ్చు, లేదా సిఐ గారికైనా ఫోన్ చేయొచ్చు.
లేదా నాకన్నా చేయొచ్చు. నేను చేస్తే ఒక 5-10 మినిట్స్లో మీకు అందుబాటులో ఉంటాం.
ఎస్ఐ గారిది బిజీ వచ్చింది అనుకోండి, సార్ వేరే ఎక్కడైనా బిజీగా ఉన్నారు, ఒక 2-3 టైమ్స్ తగలలేదు, స్విచ్ ఆఫ్ ఉంది, ఇమీడియట్గా మీరు సిఐ గారికి కాల్ చేయండి. ఇక్కడ కింద మేము ఉమెన్ పీసీ గారి నెంబర్ కూడా యాడ్ చేస్తాము, మేడం నెంబరు. మీరు ఆవిడకి కూడా ఫోన్ చేయండి.
ఏదైనా లేడీస్కి చెప్పాల్సిన విషయాలు ఉంటే వాళ్ళకి కూడా చెప్తారు.
ఫోన్ చెప్పచ్చు. మీరు ఫోన్ చేసి అక్క ఇట్లా అయింది అని చెప్పి మీరు చెప్పేస్తే వాళ్ళు ఇమీడియట్గా సిఐ గారికో ఎస్ఐ గారికో నాకు ఇంటిమేషన్ ఇస్తారు.
ఇది రా.
ఓకేనా? దేనికి భయపడకండి. ఫస్ట్ థింగ్, ఎవరైనా మిమ్మల్ని ఏమో అంటారని కూడా భయపడకండి. మీరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంటి అంటే ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఏదైనా హెల్ప్ వస్తుంది. ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదనుకోండి, మా అంతకు మేమే వచ్చి మిమ్మల్ని కనుక్కోలేము కదా. సో ఎవరు ఏమన్నారన్నది మేము కనుక్కోలేము. ఇట్లా వచ్చినప్పుడు ఎవరైనా మీరు చెప్తే కనుక్కోవచ్చు, కానీ every minute, every second, every hour మేము కనుక్కోలేము కదా. మీరు ఇమీడియట్గా ఇంటిమేషన్ ఇవ్వాల్సిన నెంబర్స్ ఇవి. ఓకేనా? ఎక్కడైనా రాసుకుంటారేమో, ఏదైనా బుక్లోనా ఏదైనా పేపర్లోనో ఎక్కడో ఒక చోట రాసుకొని పెట్టుకోండి. ఏమీ గుర్తులేవంటే 100 అన్నా గుర్తుంటుంది కదా, 100 112.
100 కొట్టండి అమ్మా, మేము వచ్చేస్తాం. 10 నిమిషాల్లో ఉంటాం మేము.
ఓకేనా?
ఇప్పుడు మా స్టేషన్ దగ్గర కాబట్టి 5 నిమిషాల్లో ఉంటాం.
సో అది మీకు నేను చెప్పే మెయిన్ థింగ్. ఓకే, ఎవరైనా ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉంటే ఒకసారి మేడంకి నెంబర్స్ ఇవ్వండి. అదే.